హాయ్ అండి, welcome back my channel. నేను మీ బెజవాడ బిందుని. ఇది అమ్మవారి కంఠస్థానం అండి. గంగానమ్మ గుడి అమ్మవారి కంఠస్థానం ఇది. ఇది సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంలో చేస్తారు అమ్మవారికి ప్రత్యేకంగా. ఇది దీని గురించి వీడియోలో ముందుకు వెళ్ళంగా మీకే అర్థమవుతుంది. గుడి దగ్గర నుంచి కృష్ణ వరకు ఊరేగింపు ద్వారా వచ్చి మళ్ళీ కృష్ణ నుంచి గుడికి ఊరేగింపులోనే వెళ్తారండి. ఇదంతా కృష్ణానది అమ్మవారి ఒడ్డునే ఈ కలశాలు అవన్నీ చేసుకోవడం జరుగుతుంది. చూడండి, మీకు తెలుస్తుంది. ఇది మెయిన్ కలశం అండి, రెడీ చేస్తున్నారు. ఇది చీర కట్టి ఉన్నది మెయిన్ కలశం. మిగతావన్నీ కింద ఉన్నాయన్నీ కూడా అమ్మవారికి కలశాలేనండి. 21 మెయిన్ కలశాలు, ఒకటి మెయిన్ కలశం, 20 ఏమో మామూలు కలశాలు, మిగతా అన్నీ ఏమో కలశాలు. ఇవన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి నీళ్లు పోస్తారండి. ఇదిగోండి, ఇలా రెడీ చేస్తారు చూడండి. ఇది అన్నమాట మెయిన్ కలశము. తర్వాత 21 20 కలశాలు, మొత్తం 21 కలశాలు ఇలాగా రెడీ చేస్తారండి అమ్మవారికి. ఇదంతా కూడా కిష్ట దగ్గరే రెడీ చేస్తారు. అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదండి రెడీ చేసిన తర్వాత. ఇది ఏంటి అంటే ఆషాఢ మాసంలో ఒక రోజు అయితే ఇలా పెడతారండి అమ్మవారికి కంఠస్థానం అని. ఇలాగా గణాచార్యులు వెళ్ళి కృష్ణానది అమ్మవారికి కూడా చీర, జాకెట్, పసుపు, కుంకుమ అవన్నీ ఇస్తున్నారండి. గణాచార్యులు వారు ఇస్తారు. ఇలాగా వెళ్తున్నారు చూడండి. ఇవన్నీ డప్పులు కొట్టుకుంటూనే చేస్తారు ఈ కార్యక్రమం అంతా కూడాను. ఆ అమ్మవారికి అలా వదిలేసేసి అక్కడి నుంచే ప్రతి ఒక్కళ్ళు కూడా కలశాలు ఎత్తుకుని కృష్ణానది దగ్గర నుంచి శ్రీను హోటల్ దగ్గర ఉందండి. వన్ టౌన్ శ్రీను హోటల్ అంటే బాగా అందరికీ తెలిసే ఉంటుంది. ఆ శ్రీను హోటల్ ఎదురు సందులో ఉంటుందండి అమ్మవారి గుడి. అయితే మాత్రం గుడికి చిన్నదే అండి, గుడి చాలా బాగుంటుంది. ఇదంతా కూడా చేస్తారండి. దేనికి చేస్తారు అంటే అమ్మవారి కంఠం దాకా నీళ్లు పోస్తారండి. కంఠం దాకా నీళ్లు పోసినప్పుడు అమ్మవారి గుమ్మానికి గోడ కడతారు. గోడ కట్టింది భక్తులందరూ వెళ్ళి అమ్మవారికి నీళ్లు పోస్తారండి. మీకు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుస్తుంది మొత్తం. నీళ్లు పోస్తారు. నీళ్లు పోసిన తర్వాత ఆ గోడ పగల కొడతారు. ఆ గోడ పగల కొట్టాక ఆ నీళ్లు తీసుకొచ్చి ఇళ్ళల్లో, వ్యాపార స్థలాల్లో, రైతులైతే పొలంలో చల్లుకుంటారండి. ఇలా ఎందుకు చేస్తారు అంటే ఈ నీళ్ళు ఇలాగా రైతు బాగుంటే మనం బాగుంటాము కాబట్టి రైతులకి పంటలు బాగా పండాలి, వానలు బాగా కురవాలి అని చెప్పేసి ఇలా అమ్మవారికి కంఠస్థానం అనేది చేస్తారండి.
రైతు బాగుంటేనే కదండి మనం అందరం బాగుంటాము. రైతు పంట పండిస్తేనే కదా మన నాలుగు వేలు నోట్లోకి వెళ్తాయి. అది మనం తిండి తినాలి అంటే రైతు బాగుండాలి, రైతు బాగుండాలి అంటే మనం ఇలాంటి కార్యక్రమాలు చేయాలి అంట. అందుకనే ఇది చేసామండి. ఇది క్యాటరింగ్ వాళ్ళందరూ కలిసి అమ్మవారికి ప్రతి సంవత్సరం ఇలా చేస్తారండి. మీకు ఇంతవరకు చెప్పలేదు కదా, మాది క్యాటరింగ్ బిజినెస్ అండి. ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్తున్నాను. మాది ఎస్విఆర్ క్యాటరింగ్ అండి. ఇట్లాగా గణాచార్యులకి అమ్మవారు ఒంటి మీదకి వస్తారండి. ఆయన ఒంటి మీదకి వచ్చిన తర్వాత నీళ్ళల్లోకి వెళ్ళి అక్కడి నుంచి నీళ్ళు తీసుకుని వస్తారండి. ఆయనకి ఈ స్నానం చేపించి నీళ్ళల్లోనే స్నానం మునిగిన తర్వాత పసుపు రాసి బొట్టు పెట్టి దండ వేసి అన్నీ చేసి ఆయన పైకి వస్తారండి. పైకి వచ్చాక కూడా ఆయన డ్యాన్స్ అదంతా వేశారండి. మేము లాస్ట్లో ఉండడం వల్ల మేము ఆ డ్యాన్స్ అది తీయలేకపోయాను. ఇది అంతవరకు నాకు వచ్చినంతవరకు అయితే నేను వీడియో అయితే కవర్ చేయగలిగానండి. ఇదిగోండి ఇలాగంతా రెడీ చేశారు చూడండి. ఇక్కడి నుంచి ఇంకా మేము కిష్ట దగ్గర నుంచి ఇంకా అమ్మవారి గుడికి బయలుదేరుతాము. ఇది అంతా అయితే డెకరేషన్ చేయడానికి 2 అవర్స్ 3 అవర్స్ టైం పట్టిందండి. మార్నింగ్ 9కి వెళ్ళామండి కిష్ట దగ్గరికి. అప్పటి నుంచి మాకు మళ్ళీ టైం అయ్యేటప్పటికి మధ్యాహ్నం 2 అయ్యిందండి. తర్వాత అమ్మవారికి సద్దెభారం అనే అది అనేది ప్రసాదంగా ఇస్తారు. అది ఎలా చేయాలి అంటే నైట్ తలకు స్నానం అదంతా చేసి అన్నం వండి పెరుగు తోడు పెట్టి పొద్దున్నే లెగిసి మళ్ళీ తలారంట స్నానం చేసి అన్నము పెరుగు ఉప్పు కలిపి ఉల్లిపాయ ముక్కలు వేసి అమ్మవారికి నైవేద్యం పెడతారండి. అది సద్దెబానన్నం అని అంటారు. అమ్మవారికి చాలా ఇష్టం. అది చలవ కూడా అండి. ఇది నేనే ఏదో ఊరికే అలాగా ఫోటో దిగానండి. ఇంకా అయిపోయిందండి. ఇంకా బయలుదేరడమే. ఇలాగ కలశాలు అందరికీ ఎత్తుతారండి. తల మీద అలా పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇదిగోండి మా ఆయన మెయిన్ కలశం ఎత్తినప్పుడు ఫోటో దిగాము. సరిగ్గా రాలేదు ఆ ఫోటో కూడా. అంటే బాగా ఎండ ఉందండి అప్పటికే, అందరి కళ్ళు కాలిపోయినాయి, బొబ్బలెక్కినాయి. ఇలాగ ఇదిగోండి ఇది ప్రసాదం ఇలా పెడతారు అమ్మవారికి. నేను ఆ ప్రసాదం వీడియో లాస్ట్లో తీయలేకపోయానండి. అప్పటికే 2 అయిపోయింది. ఒక పక్క ఎండ, ఒక పక్క కాళ్ళు కాలిపోతున్నాయి. ఇగో చూడండి ఇలా అందరం వెళ్తున్నాము. అందరూ ఇలాగ వెళ్ళి అమ్మవారికి ఆ నీళ్లు పోస్తారు. అది కూడా మెయిన్ వీడియో ఇంకా ముందుంది, వస్తుంది చూడండి. ఏమండి మీకు ఇదంతా నచ్చితే కనుక ఈ వీడియో మరి కొంతమందికి తెలిసేలాగా షేర్ చేయండి. ఎందుకంటే ఇలా చేస్తారు అనేది కూడా ఎవరికీ తెలియదు. మీరే కాదు ఇంకొంతమంది కూడా చూస్తారు, ఇట్లాగ ఇట్లాగ ఉంటుంది అనేసి వాళ్ళకి తెలుస్తుందండి. ఇలాగ గణాచార్యులు గారికి పూనకం వస్తుంది. ఆయన కాసేపు ఆడారండి. చాలాసేపు పట్టింది. అక్కడి నుంచి గుడికాడ నుంచి కిష్ట దగ్గర నుంచి గుడికి వెళ్ళడానికి మినిమం గంట గంటన్నర పడుతుందండి.
ఇలాగ గణాచారుల వారికి అందరికీ పూనకాలు వస్తే వాళ్ళు డ్యాన్సులు వేసి అదంతా అయిపోయిన తర్వాత మేము గుడి దగ్గరికి వెళ్తామండి. ఇదిగోండి, ఇదే గుడి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ చూడండి, మీకు తెలుస్తుంది అంత గుడి అంతా వేపాకులతోటి ముస్తాబు చేస్తారు. ఇవి అన్నీ పసుపు నీళ్ళండి అమ్మవారికి నీళ్ళు పోయడానికి. ఇది బొడ్రాయి అని కూడా అనుకోవచ్చు అండి. వన్ టౌన్లో ఉంటుంది, శ్రీను హోటల్ ఎదురు సందులో అండి ఇది. మీకు ఇదంతా సందు, ఎందుకంటే వాళ్ళ జనాలు ఉన్నారు, హడావిడిగా ఉంది కాబట్టి నేను మీకు ఇంతవరకే చూపించగలుగుతున్నాను. అది ఇలాగ లైన్ వారీగా వెళ్ళి అక్కడ అమ్మవారికి నీళ్లు పోయాలి అండి. ఈ సంవత్సరం మనం నీళ్లు పోసేటప్పుడు ఒక మొక్కు మొక్కుకొని 3 బిందులని, 4 5 బిందులని, 7, 9, 11 అని పోసిన తర్వాత మనకు వచ్చే సంవత్సరం మళ్ళీ మనకు ఆ కోరిక తీరిపోతే మళ్ళీ మనం వెళ్ళి మళ్ళీ ఆ మొక్కుబడి అయితే మనం తీర్చుకోవాలండి. ఇది క్యాటరింగ్ వాళ్ళే ఎక్కువ చేస్తారండి. వీళ్ళందరూ క్యాటరింగ్స్ వాళ్ళే. క్యాటరింగ్స్ వాళ్ళు ఎందుకు చేస్తారంటే మా ఫీల్డే ఇది కదా, ఫుడ్ ఫీల్డ్ కదండి, అమ్మవారి కోసం అని చెప్పి ఇలా చేస్తారు. ఇదిగోండి, ఇది అంతా లోపల అమ్మవారికి నీళ్లు పోస్తున్నారు చూడండి. లోపల మా తమ్ముడు ఉన్నాడు. ఇలా నీళ్లు పోసిన తర్వాత అమ్మవారి కంఠం దాకా నీళ్ళు వచ్చేంత వరకు పోస్తారండి. అదిగోండి నీళ్ళు, ఎందుకంటే క్యాప్చర్ ఎక్కువ చేయలేకపోయానండి, మీకోసమే చిన్న ఈ క్లిప్స్ తీసింది మీకోసమే. ఎందుకంటే అదంతా వాటర్ది కదా, ఇక్కడ పడిపోయినా ఫోన్ పాడైపోతుంది. కానీ నేను మీకోసమే ఈ చిన్న చిన్న క్లిప్స్ తీశాను. ఇగోండి కంఠం దాకా వచ్చేంత వరకు నీళ్ళు పోస్తారు. ఇదిగోండి గోడ పగల కొట్టేశారు, నీళ్ళన్నీ బయటకు వచ్చేసినాయి. ఇదిగోండి లోపల 5 అమ్మవార్లు ఉన్నారు. వాళ్ళని అడిగి నేను మీకోసం ఆ వీడియో తీశానండి. ఇది నేను, మా అమ్మ, మా అమ్మాయి లాస్ట్లో ఇలాగా వీడియో తీసుకున్నాము. ఫస్ట్ నుంచి కుదరలేదు అని చెప్పేసి. వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి అమ్మవారిని అలంకరించిన తర్వాత ఇలా ఉంటుంది. Thank you for.